కృష్ణ తన రూమ్లో కూర్చొని టీవీ చూసుకుంటూ ఉంటాడు. ఇంతలో వైష్ణవి అక్కడికి వస్తూ ఉంటుంది. అలా అక్కడ ఉన్న కృష్ణని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీడు టీవీ చూసుకుంటున్నాడు, వెన్నెలతోనే ఉంటేనే దీనికి ఫీలింగ్స్ వస్తాయా, వైష్ణవితో ఉంటే ఫీలింగ్స్ రావా? ఇప్పుడు వైష్ణవితో ఉన్నా కూడా ఫీలింగ్స్ ఎలా వస్తాయో ఇప్పుడు నేను కృష్ణకు రుచి చూపిస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ తను లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి తన డ్రెస్ మార్చుకొని కృష్ణ దగ్గరకు వస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న కృష్ణ వెన్నెల అనుకొని వైష్ణవిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఇలా వస్తుంది వెన్నెల అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ అక్కడ ఉన్న వైష్ణవి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడికి వైష్ణవి వచ్చి కృష్ణ ముందు పోజులు కొడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కృష్ణ మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి ఎప్పుడు వెన్నెల ఈ రకంగా నా ముందు కనిపించలేదే, ఈసారి ఎందుకు ఇలా రెడీ అయ్యి వచ్చింది అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న వైష్ణవి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం, ఏంటి కృష్ణ అలా చూస్తున్నావు, అలా చూస్తూ ఉండిపోతున్నావేంటి, ఏదో ఒకటి చెయ్యి మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వైష్ణవి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం కృష్ణ దగ్గరికి వచ్చి, నీ వయసుని ఆశల్ని నీ మనసులోనే తొక్కు పెట్టేసుకోకూడదు కృష్ణ, బయట కూడా పెట్టాలి అని చెప్పేసి అయితే కృష్ణని దగ్గరగా తీసుకుంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కృష్ణ మాత్రం అలా వైష్ణవి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి ఎప్పుడు లేని విధంగా వెన్నెల ఎలా రెడీ అయ్యి ఎలా మాట్లాడుతుంది ఏంటి, నాకు ఏదో తేడాగా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం కృష్ణ దగ్గరికి వచ్చి ముద్దు పెట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఏంటి ఈ విధంగా ఉంటుంది, నాకు ఏదో తేడాగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న వైష్ణవి వైపు చూస్తూ ఉండిపోతాడు.